అమ్మయ్య, పనంతా కానిచ్చేసుకొని పార్టీ ఆఫీసులోకి అడుగు పెట్టేశాను. మరి rakhi చూపించాలి కదా, ఎలా ఉంది నా rakhi, బాగుందా? సో ఎవరెవరు ఏ రాఖీలు తీసుకొచ్చారా అని చెప్పేసి చూసుకుంటున్నాము. ఇంకా rakhi సంబరాలు. సో మరి పార్టీ ఆఫీసులో సంబరాలు ఎలా జరిగాయి, ఎవరెవరు కట్టారు, ఎవరికి కట్టారు అనేది వీడియో ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? సో ఇదిగోండి నేను తీసుకెళ్ళిన rakhi బాగుంది కదా. సో మిడిల్లో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి ఎవరు ఏ రాఖీలు తెచ్చుకున్నారో కూడా చూస్తున్నారు. మీరు ఏ rakhi తీసుకొచ్చారో చూపించమంటే ఇలా చూపిస్తున్నారనమాట. వాసుకి గారికి ఇలా ఫోటో వేయించాను. మీరు అనుకోవచ్చు ఎప్పుడు మీరు పింక్ కడతారు కదా అని, దానిలో పింక్ స్టోన్ కూడా ఉంది. సో ఇది వచ్చేసేమో వాసుకి గారు తీసుకొని వచ్చారు అండి, గోల్డ్. తర్వాత శ్రీదేవి గారు కూడా తీసుకొని వచ్చారు, అవి కూడా చాలా బాగున్నవి. ఇది సిల్వరు చూసారా, అది గోల్డ్, ఇది సిల్వరు. నేను చూపించాను కదా. ఇది వచ్చేసి డైమండ్స్. అప్పుడు వీడియోలో కూడా అలానే చెప్పాలేంటి, నేను నవ్వుకున్నామన్నమాట. సో మా రాఖీలు అయితే ఇలా ఉన్నాయి. ఏ గోల్ చేయకూడదు కన్నయ్య, అరే ఆ ప్లేట్ ఎందుకు తీసుకొని నువ్వు ఎంత గోల చేస్తున్నావు బుజ్జిగా, తీసేసాను అమ్మయ్యా. సో ఇదిగోండి నేనైతే ఇలా రెడీ అయ్యాను. మరి శారీ ఎలా ఉంది, బాగుందా? మళ్ళీ పక్కన సౌండ్ ఏంటో మళ్ళీ. సో ఇది అండి, చాలా సింపుల్ అంటే సింపుల్గా రెడీ అయ్యాను. ఇంకా రెడీ అయ్యే ఓపిక కూడా లేదు. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి నేను వీడియో తీసే పిచ్చిలో ఉంటాను కదా, సో నేనైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ వచ్చేసేసి శ్రీదేవి గారు ఫస్ట్ rakhi కానీ ఎట్లా ఫస్ట్ rakhi కడుతున్నారు అండి. అలాగ వన్ బై వన్ తర్వాత వాసుకి గారు కట్టారు, తర్వాత నేను కట్టాను. పాపం శ్రీదేవి గారు అయితే 4 o'clock నుంచి వెయిట్ చేస్తున్నారు. నేనైతే 6:30 7కి అలా వెళ్ళినట్టున్నాను. సో శారీ బాగుంది కదా శ్రీదేవి గారు కట్టుకున్నది. అయితే అక్కడ మీకు ఆరెంజ్ లాగా కనిపిస్తుంది లేదా రెడ్ లా కనిపిస్తుంది, బట్ అది tomato shade, light pink shade వచ్చేసిందండి. చాలా బాగుంది ఈ శారీ. ఇప్పుడు వాసుకి గారు కడుతున్నారు కదా, ఆ వాసుకి గారి హస్బెండ్ అంటే మహేష్ అన్నయ్య గారికి శ్రీదేవి గారు లాస్ట్ ఇయర్ rakhi కడితే ఆ శారీ గిఫ్ట్గా ఇచ్చారనమాట. అర్థమైందా? బాగానే చెప్పానా? అది అంటే లాస్ట్ ఇయర్ వాసుకి గారు పెట్టిన శారీ అండి rakhi పండగకి.
సో అదనమాట. హ్యాండ్స్ చూసారా, ఆ హ్యాండ్స్ కూడా శారీ నాకు ఉంది, అంటే ఆ శారీ లేదు, ఆ బ్లౌజ్కి అలా డిజైన్ పెట్టుకున్న శారీ, అదే బ్లౌజ్ నాకు కూడా ఉంది. స్టిచ్ అయితే చేయించాను కానీ ఇంతవరకు వేసుకోలేదు. జనరల్గా నేను శారీస్ తక్కువ, ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే కట్టుకుంటాను, ఇంట్లో ఉంటే ఆల్మోస్ట్ టాప్స్ అండ్ నైటీస్లోనే ఉంటాను కదా. సో ఏదైనా ఇంకా మంచి అకేషన్ వచ్చినప్పుడు కట్టేసుకుంటాను, ఓకేనా. వాసు గారి తర్వాత నేనేనండి. అదిగోండి నా ఒక పెద్ద బాక్స్ తీసుకొచ్చేసేసాను. దాంట్లో వచ్చేసేసి ఒక 40 పెట్టేశాను అనమాట. ఏంటంటే గులాబ్ జామున్ పెట్టేసేసాను. సో అప్పటికీ అన్నారు అన్నయ్య గారు ఏంటంటే చెప్పచ్చా, గిఫ్ట్గా మనీ ఇచ్చారనమాట. అందరికీ ఇచ్చారు, ఒకరికి కాదు. నేను ఉంటానో ఉండనోనన్నా ఈ శారీస్ తెప్పించలేదమ్మా, మీరు శారీస్ తీసుకోండి అని చెప్పేసి ఇలాగా మనీ ఇచ్చారనమాట. సో ఇక్కడ వచ్చేటప్పుడు నేను rakhi కడుతున్నాను. అప్పటికే అన్నయ్య గారు అన్నారు, ఇందాక మీరు చూసారో లేదో నవ్వుకున్నాం ఇద్దరము, ఫొటోస్ భలే వేపిస్తున్నారే, అది ఎలా చేస్తారు ఏందని అడిగితేను నేను చెప్పాను, అన్న ఫోటో తీసుకొని వెళ్తే వాళ్ళు చేస్తారన్నా అని చెప్పాను. సో నేనైతే అన్నయ్య గారికి ఇలాగ rakhi కట్టడము మూడోసారో నాలుగోసారి అనుకుంటా, అవును నాలుగోసారి కడుతున్నాను అండి. తర్వాత ఇంకా బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. తర్వాత మనీ ఇస్తున్నారు. తర్వాత బాక్స్ అయితే తీసుకొని వచ్చాను కానీ స్పూన్ తీసుకోవడం మర్చిపోయాను, ఆ కవర్లోనే ఉండిపోయింది. సో ఏంటమ్మా అవి అంటే, నా చేతులతో నేను చేసిన గులాబ్ జామున్ అన్న, నా చేతితో పెడితే నాకు అదొక సంతోషం అంటేను కొద్దిగా చాలమ్మా అన్నారు. అంత ఎక్కువ కూడా వద్దన్నారు. సరే అన్న కొద్దిగా పెడతానని చెప్పి అదిగోండి కొద్దిగా పెట్టేశాను. ఎందుకంటే అందరూ స్వీట్స్ పెడుతూనే ఉన్నారు కదా, స్వీట్స్ తినే కొద్దీ ఏమిటేస్తుంది అనమాట. సో అందరూ కూడా కొద్దిగానే పెడుతున్నారు. సో నేను కూడా లాస్ట్ టైం అయితే ఎక్కువ పెట్టేశాను, అంటే గులాబ్ జామును ఒకటి పెట్టేశాను. సరే కొద్దిగా అన్నప్పుడు పెద్దవాళ్ళు కొద్దిగానే పెట్టాలి కదా, పెడద్దరంగా చేయకూడదు కదా. ఇక్కడ వచ్చేసేసి ప్రమీల గారు కూడా వచ్చారనమాట. సో ఆమె rakhi కడుతున్నారు. ఇక మిగతా వాళ్ళు కూడా కాల్ చేస్తే వస్తున్నారు. ఏంటన్నా ఏం చేస్తున్నా, బూట్లు వేసేదా, బూట్లు తెచ్చుకున్నావు వేసేదా, మనం బజార్కి వెళ్ళట్లేదుగా మరి. బుజ్జిగాడు చూడండి బజార్కి వెళ్దామన్నట్టుగా బూట్లు తెచ్చుకున్నాడు. మా పిల్లగాడు బూట్లు భలే ఉంటాయి. బుజ్జిగాడు బూట్లు షాపింగ్ చేయటం కూడా లాగుంది. ఇవన్నీ ఎప్పుడు పోస్ట్ చేయాలి నేను?
కన్నయ్య నాన్న ఎట్లా నవ్వుతాడు చెప్పు, ఎట్లా నవ్వుతాడు నాన్న? వాళ్ళు చెప్తాడండి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి అనూష అండ్ మాధవి కూడా వచ్చేసారు. సో వాళ్ళు rakhi కడుతున్నారు. ఇక్కడ గులాబ్ జామున్ అందరికీ పెట్టాను. మాధవికి పెడుతుంటే అక్క నేను కూడా సేమ్ ఇదే స్వీట్ చేశాను అక్క, నాకైతే వద్దక్క అన్నారు. తను తప్ప అందరికీ పెట్టేశాను అనమాట. వాళ్ళు డాడీ డాడీ అనకూడదు, నాన్న అను, మనకు ఇంగ్లీష్ వద్దు, నాన్న, ఓకేనా? ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఈ ఈ ఆ తప్ప ఇంక రాదే ఇద్దరికి, అమ్మ కొడుకులకి. సో అదన్నమాట. ఇక్కడ అనూష కూడా rakhi కట్టేసేసారు, బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. అనూషకి పాపం గులాబ్ జామున్ పెడితే యాలుక సీడ్ పోయిందనమాట, సీడ్ తినింది. అసలు ఆ అమ్మాయికి అస్సలు ఇష్టం లేదంట. నాకు ఇష్టం లేనిదే వచ్చింది అక్క అంట. కానీ జనరల్గా యాలకులు తింటే ఆరోగ్యపరంగా చాలా మంచిది, ఆ విషయం కూడా చెప్పాను. కానీ నాకు ఇష్టం ఉండదు అక్క అనింది. కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. రోజుకు ఒక యాలక కనుక తింటే సూపర్ హెల్దీ బెనిఫిట్స్ నిజంగా. నేనైతే ఎప్పుడన్నా ఒకటి నోట్లో అలా వేసుకొని నా ఇంట్లో పని నేను చేసుకుంటూ ఉంటాను. మా వారైతే యాలకులు ఎప్పుడు కనపడ్డప్పుడు నోట్లో వేసుకుంటూనే ఉంటాడు. అది ఎక్కువ డైజెషన్ కూడా బాగా అవుతుంది అనమాట. ఏయ్ ఏయ్ చెమ్ముతాలోన అమ్మ మామిడిగో రియాజ్ మామేడి మామా మా మామా మామ అదో అమ్మ అదిగో రాజేష్ మామ అదిగో యాయి రాజేష్ మామ చెప్పు మామ, అమ్మ ఏం చేస్తుంది చెప్పు. మామకి rakhi కడుతుంది కదా రాజేష్ మామకి. ఇంకా పిల్లి రాజేష్ అన్న అండి, ఇంకా అన్న కూడా rakhi కట్టేసేసాను. ఏందన్నా ఏంటంట ఏంటంట వెనకాల పవన్ కళ్యాణ్ గారి చూసారా ఫ్లెక్సీ బాగుంది కదా, పాపని ఎత్తుకొని, పాప ఏమో ఫ్లాగ్ పట్టుకొని, ఆ డ్రెస్ కోడ్ కూడా చాలా బాగుంది కదా, సూపర్గా ఉంది. ఇక్కడ వచ్చేసి రాజేష్ అన్న అంతకుముందు ఎవరో కట్టారనమాట rakhi, స్వీట్ పెడితే తింటూ ఉన్నారు. సో ఇంకా నెక్స్ట్ నేను కట్టిన తర్వాత ఇంకా అందరూ కట్టడానికి వచ్చేసేసారనమాట. సో అలానే కొంతమందికి కూడా rakhi కట్టాను. ఎవరెవరికి rakhi కట్టానా ఏంటనేది కూడా వీడియోలో ఉంటుంది. మీరు ఎండింగ్ వరకు చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఉండాలా. కొద్దిగా తీసుకోపోతుంటే కొద్దిగా కాదు, మీరు ఫుల్ తినేయాల్సిందే అని చెప్పి ఫుల్గా అయితే ఇచ్చేసాను. అన్నం మాత్రం నాకు గుల్లింతే ఇచ్చాడండి. అప్పటికి అంటున్నా నేనే చేశానన్నా అంటే బాగున్నాయి అని చెప్పేసి ఇలా అన్నారు. పాపం వాసుకి గారు సారీ చెప్పాలి అండి. ఎందుకు అంటే టూ టైమ్స్ నేను తనని వీడియో తీస్తుంటే కన్నయ్య ఆగమ్మా, నేనైతే సారీ చెప్తున్నాను వాసుకి గారు. ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే I'm extremely sorry అండి. వీడియోకి అడ్డం వస్తున్నారని చెప్పేసి ఇలా లాగేశాను. అప్పుడైతే పెద్ద నేను పట్టించుకోలేదు, మీరు పట్టించుకోలేదు. యాక్చువల్లీ మీరు పట్టించుకోరులేండి. కానీ ఏంది ప్లేట్ ఎత్తుకునేదా? సరేదా. అయ్యా ఎవరే? అయ్యో నేను డాడీ అని అనొద్దని చెప్పా, నాన్న అంటే చాలు, అయ్యా అని పిలవాల్సిన అవసరం లేదు, సరేనా? అయ్యో అంటయ్యో అధ్యక్ష. ఏయ్ అబ్బా కేకలు ఎక్కువ అయిపోయినాయి అండి. సో ఇంకా కోమలి గారు కూడా వచ్చారు. కోమలి గారు కూడా rakhi కట్టేసేసారనమాట. మళ్ళీ దిగుతున్నాడు. ఇంక ఇదే పనే నాకు, ఎత్తుకోవడం దించడము, ఎత్తుకోవడం దించడము. ఇంకా కూడా చాలామంది వస్తున్నారండి. అన్నకేమో దామచర్ల జనార్దన్ గారితోటి ఒక ప్రోగ్రాం ఉంది, వెళ్ళాలి అంటున్నారు. కానీ ఇంకా కొంతమంది రావాల్సిన వాళ్ళు ఉన్నారు. ముంతాజ్ అక్క, తర్వాత సాయి అనే అమ్మాయి, ఇంకా కొంతమంది లేడీస్ అయితే ఉన్నారు. ఇంకా ఇక్కడ పిల్లి రాజేష్ అన్న ఉన్నారు. తర్వాత వెమ్మటనే కోమలి రాజేష్ అన్నకి rakhi కడుతున్నారనమాట. కోమలి నాకంటే చిన్న అమ్మాయి కాబట్టి కోమలి అని పిలుస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసేటప్పటికి తను rakhi కడుతున్నారు. ఆగస్టు 12th Komali వాళ్ళ పాప పుట్టినరోజు అండి. ఆ అమ్మాయి అయితే నాతో చాలా బాగుంటుంది, ఆంటీ ఆంటీ అని. ఎప్పుడు పార్టీ ఆఫీసులో కనిపించినా లేకపోతే ఏదైనా మీటింగ్స్కి ఏదైనా కనపడ్డా కానీ ఆ అమ్మాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడిగేది బాబు ఎలా ఉన్నాడు అని అడుగుతుంది. బుజ్జిగాడు ఎలా ఉన్నాడని అడుగుతుందండి. చాలా మంచిగా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది నాతోటి. సో ఇక్కడ వచ్చేసేటప్పటికి అన్న స్వీట్ తినిపించేస్తున్నారు. బుజ్జిగాడు మాత్రం నన్ను అలా చూసేస్తున్నాడు, అమ్మకి ఏమైంది, తను తను మాట్లాడేసుకుంటుందా అని. ఓరే స్వామి, మా ఆయన ఫోను మాట్లాడొస్తాను లాగండి.
నాన్న ఫోన్ చేశారు, మాట్లాడుతుందా? మాట్లాడేశాను. ఇక్కడ కూడా చూసారా, గమనించారా? ఇక్కడ కూడా తనని అలా నెట్టేశాను. పాపం అడ్డం వచ్చేసారు. నాకు మళ్ళీ నెట్టాను 3 టైమ్స్. సారీ, అందుకనే సారీ మా అబ్బా. సో ఈ అన్నయ్య ఎవరు అంటే శ్రీదేవి గారి వాళ్ళ హస్బెండ్ అండి. లాస్ట్ ఇయర్ కూడా నేను rakhi అయితే కట్టాను. శారీ బాగుందని చెప్పాను కదా, నిన్న వీడియోలో ఒక మాట చెప్పాను. చాలామంది కొద్ది చాలమ్మా కొద్ది చాలమ్మా అంటున్నారు. నేను ఒప్పుకుంటానా? ఏదో అంటున్నారబ్బా. ఆ కొద్ది చాలు తినరు అంటుంటే లేదు తినాల్సిందే తినాల్సిందే అని చెప్పేసి చిన్నది తీస్తున్నాను. మరి నేను పంతానికి పోతాను కదా, అన్నిటికంటే పెద్దది తీసాను. అబ్బా అదనమాట. శారీ బాగుంది కదా, బాగుంటుంది బాగుంటుంది లేండి, ఎందుకంటే పింక్ కదా, జనరల్గా నాకు నచ్చే కలర్ కదా. మీరు తీసుకోమని చెప్పాను నేను. తర్వాత ఏంటి అంటే ఈ స్వీట్ కాకుండా శ్రీదేవి గారు వాళ్ళు తెచ్చిన స్వీట్ అయితే నాకు ఇచ్చారనమాట. నేను ఇక్కడ ఏం మాట్లాడుతున్నాను అంటే అందరూ అదే స్వీట్ తీసుకురాగానే అన్నకు ఫస్ట్ rakhi కట్టిన తరువాత అమ్మాయి స్వీట్స్ ఉన్నాయి స్పూన్లు ఉన్నాయి తీసుకోండి తినండి అమ్మా అని చెప్పాను. ఆ మాట ఉషా వినలేదంట. అరవకు అరవకు అయితే ఎప్పుడెప్పుడు తినమని చెప్తాను అని ఆ మాట కోసం ఎదురు చూస్తుందంట. తర్వాత తెలిసినప్పుడు నేను ఎప్పుడు తినమని చెప్పాను, ఉషా తీసుకోండి అమ్మా అని చెప్తాను, తీసుకున్నారనమాట. ఇంకా కొంతమందికి అయితే నేనే తీసుకెళ్ళి నోట్లో పెట్టేశాను. ఇక్కడ నిజంగా thanks చెప్పుకోవాలి కోమలికి. యాక్చువల్లీ మా వారికి ఇలాంటివి ఇష్టం ఉండదు, బట్ అనుకోని విధంగా అలా కలిసి వచ్చింది మా వారు rakhi కట్టడము. నాకైతే హ్యాపీ అని చెప్పుకోవాలి. ఇక్కడ వచ్చేసి బ్రహ్మనాయుడు అన్న, ఇంకా అన్న కూడా rakhi కడదాం అనుకున్నాను. సో అన్న కూడా rakhi కట్టేసేసాను. ఈ రాఖీస్ అయితే చూపించలేదు కదా, పింక్ స్టోన్ అనేది వస్తుంది అండి. ఇంకోటి ఏంటి అంటే ఒక 11 రాఖీస్ 12 రాఖీస్ తీసుకున్నాను. 12 అంటే నాకు ఇష్టం కదా. 12 రాఖీస్లో ఒక rakhi దాచిపెట్టేసేసి 11 రాఖీస్ తీసుకొచ్చాను. ఎందుకంటే rakhi బాగుంది. ఏంటబ్బా rakhi బాగుంటే దాచిపెట్టుకోవడమా అనుకుంటున్నారా? నిజంగా బాగుందండి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. నిజంగా పింక్ స్టోన్ వచ్చి బాగుంది. సో ఇదిగోండి. ఇంకా అయితే ఈ అన్న గిఫ్ట్ ఇచ్చాడండి. అసలు ఎంత బాగుందో తెలుసా. మా వారు మాత్రం కొర కొరలాడుతున్నాడు, కోపం వచ్చేస్తుంది మా ఆయనకి మాత్రము. కానీ ఆ అన్న ఇచ్చిన గిఫ్ట్ మాత్రము చాలా బాగుంది నాకు.
చాలా నచ్చింది. మరి ఆ గిఫ్ట్ ఏంటనేది నేను తర్వాత చెప్తాను మీకు, ఇప్పుడైతే నేను చెప్పను అబ్బా, ఓకేనా? ఇదిగో తీస్తున్నాడు, ఇస్తున్నాడు, ఈలోపే వీడియో కట్ అయిపోయింది. సో తర్వాత బ్రహ్మనాయుడు అన్నకి కోమలి గారు కడుతున్నారు. అసలు అయితే అప్పటికే కోమలితో అన్నాడు, అమ్మ నేను నీకేం గిఫ్ట్ తీసుకురాలేదమ్మా అంటేను, లేదన్నా మేము గిఫ్ట్ కోసం కట్టడం లేదు, మీరు మా అన్న నేను కట్టించుకోండి, ఇది అన్న చెల్లెల అనుబంధము అని అన్నారు. ఆ మాట నాకు బాగా నచ్చింది. తర్వాత ఇదిగోండి ఇక్కడ అన్న కూడా స్వీట్ పెట్టేస్తున్నాడు అనమాట. సో ఇంకా rakhi Festival అంటే అంత అప్పుడే వచ్చారండి. ఇంకా రాంబాబు అన్న కోసమే వెయిట్ చేస్తున్నా నేను. అప్పటికి టైం అయిపోతుంది, చాలా లేట్ అవుతుంది. బుజ్జిగాడేమో ఇంట్లో ఉన్నాడు, అసిగాడు, అసి తెలుసుగా మీకు. సో ఆ పిల్లగాడు ఉన్నాడు, అప్పటికి పిల్లడు ఆడుకుంటున్నాడు అని చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చేసేటప్పటికి ప్రమీల గారు కడుతున్నారు. తర్వాత 1 by 1 అన్నకి ఇలాగ rakhi కడుతున్నారనమాట. అన్న కూడా మనీ గిఫ్ట్గా ఇచ్చారు అండి. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు, అంతకుముందు లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు, ఈ సంవత్సరం కూడా. నిజంగా అసలు బ్లెస్ చేయడం కూడా ఎలా ఉంటుందో తెలుసా, తన అరచేయి మొత్తము తల మీద నిండుగా పెట్టి ఆశీర్వదిస్తారు అండి. అసలు నిజంగా పార్టీలో ప్రతి అన్నయ్య అసలు భలే బ్లెస్సింగ్స్ ఇస్తుంటారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందుకనే ప్రతి ఒక్కరికి దండం పెట్టుకోవాలి అని అనిపిస్తుంది. ఎందుకు అంటే మేము పార్టీలకు వెళ్తాం కాబట్టి ఎవరు మంచిగా మాట్లాడతారో అర్థమైపోతుంది కదా మాకు. సో దాన్ని బట్టి అనమాట. ఇంతవరకే అయితే రాంబాబు అన్నయ్య గారు నాతో చాలా బాగా మాట్లాడుతూ వచ్చారనమాట. ముంతాజ్ అక్క గారు కూడా rakhi కట్టేసేసారు. ఏం నాన్న, ఏ దొంగ దొంగ ఊచి. సో ఇంకా ఇక్కడ నేనేనా? నేనే అనుకుంటాను. ఇక నా వంతు అనమాట అన్నయ్యకి rakhi కట్టడము. ఏంటన్నా అమ్మ పట్టి ఊడదీసేసావా? ఎలా ఊడదీసావు కన్నయ్య? అయ్యయ్యో, నా కాళ్ళకున్న పట్టీలు లాగేసేసాడండి. ఒకటైతే వచ్చేసింది చేతిలోకి. అమ్మో ఎంత తెలివిగలడు నా కొడుకు. ఆ కాళ్ళకున్న పట్టీ చూసి ఈ కాలుకి అలా పెట్టేసేసి చూసి నవ్వుతున్నాడు. అమ్మ అంతేనా? చాలా ఇంటెలిజెంట్ రా కన్నా నువ్వు. సో అది అండి. ఇంకా అన్నయ్య గారికి కూడా, రాంబాబు అన్నయ్య గారికి rakhi కట్టేసేసాను. ఇంకా ఇదిగోండి నేను అప్పటికి అడుగుతున్నాను. దీంట్లో ఒక 2 టైప్స్ చేసుకున్నాను, షుగర్ లెస్ అండ్ షుగర్ తోటి. ఎలా చేశాను అంటే, కొంతమందికి షుగర్ ఉంటుంది కదా, కొంతమంది ఎక్కువగా షుగర్ తినరనమాట. సో అందుకని నేనేం చేశాను అంటే, ఈ గులాబ్ జామున్ షుగర్ డేలో అలా వేసి ఇలా తీసేసినవి కొన్ని ఉన్నవి. కొన్నేమో షుగర్ తినగలము అన్న వాళ్ళకేమో ఆ షుగర్ సిరప్లోనే ఉంచేసేసాను. మేము ఎక్కువ షుగర్ తినము, షుగర్ ఉంది మాకు అన్న వాళ్ళకి చెప్పాను కదా, అలా వేసేసి ఒక్క జస్ట్ 2 మినిట్స్ ఉంచేసి తీసేసాను అనమాట. ఆ పెద్ద బాక్స్లో సగం అవి సగం ఇవి వేసుకొని వచ్చాను. ప్రతి ఒక్కరికి అడుగుతున్నాను ఏ తింటారు అని. ఎందుకు అంటే ఆ సంవత్సరానికి సంవత్సరానికి మారుతుంటాయి కదా, ఎవరికైనా షుగర్ వచ్చి ఉండొచ్చేమో అనే ఉద్దేశంతో. సో ఇంకా ఇక్కడ రాంబాబు అన్నయ్య గారికి కోమలి గారు కూడా కట్టేసేసారు rakhi. సో మా జనసేన పార్టీ ఆఫీస్లో rakhi సంబరాలు ఇలా జరిగాయి అండి. మరి మీ ఇంట్లో కానీ మీ పార్టీ ఆఫీస్లో కానీ మీ ఆఫీస్లో కానీ ఎలా జరిగాయో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మంచి లైక్స్ వస్తే గివ్ అవే ఉంటుంది. Please support me. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.